ఫోన్లు వచ్చినాయి, ఇట్లా మీరు పలానా ఇన్సూరెన్స్ లేకుండా, మన ఇన్సూరెన్స్ లేకుండా, లేకపోతే ఈ బిల్స్ లేకుండా ఇవన్నీ కొంటున్నారు, వాటి మీద మాకు ఈడీ నుంచి వచ్చినాయి రిపోర్ట్స్, సిబిఐ లేకపోతే పోలీసు, ముంబై పోలీసు, మీ రిపోర్ట్స్ అన్ని దొరికి. అంటే వీళ్ళు ఎక్కడో ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుంటారు కొన్ని జిఎస్టీ ఎగ్గొట్టడానికి కానీ, లేకపోతే అదేవిధంగా ఇంకా ఏదన్నా కానీ ఏసీబీ అని అన్నసరిగా డబ్బులు సంపాదించడం, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడం, ఇవన్నీ చేసే వాళ్ళమే. వాళ్ళ దృష్టిలో కొన్ని ఎక్కడైతే ఇంట్రెస్టెడ్గా మనం యాప్లో చూస్తుంటామో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి కొన్ని ప్రొఫైల్ తీసుకొని వాళ్ళకు ఒక యాంబియన్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక డిఎస్పీ ఆఫీస్ అనుకో, వాళ్ళు కూడా ఒక డిఎస్పీ ఆఫీస్లో వెనక ఆఫీస్ వాతావరణం కల్పించడం, వెనక పోలీస్ స్టిక్కరింగ్స్, నిజంగా they are looking like police officers లాగా అట్లా వేషధారణ వేసేసుకొని వీళ్ళకి ఫోన్ చేస్తారు. ఆ డిజిటల్ అరెస్ట్ అంటే కంపల్సరీగా వీడియో కాన్ఫరెన్స్ ఉండిద్ది. వీడియో కాన్ఫరెన్స్లో ఇతన్ని ఊపిరి రానివ్వకుండా అరెస్ట్ మీన్స్ మన భారతదేశంలో అరెస్ట్ మీన్స్ ఒక పోలీస్ ఆఫీసర్ అరెస్ట్ కానీ కోర్టు కానీ అంటే అతని యొక్క మూమెంట్స్ అన్ని రిస్ట్రిక్ట్ చేయడం అనమాట. అంటే అతను ఏమి చేయకుండా మన ఆధీనంలో ఉండటమే. ఇది ఇక్కడ డిజిటల్ అరెస్ట్ అంటే అతన్ని చేయకుండా, అతని బ్రీతింగ్ టైం లేకుండా అతను క్వశ్చన్ వేసి ఎవరికో ఫోన్లో కానీ ఎవరితో కాంటాక్ట్ చేయకుండా మనీ ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇలా సేవ్ చేసినట్టు ఉంటారు. అటువంటి నమ్మద్దు దయచేసి. డిజిటల్ అరెస్ట్ అనేది మన పోలీసు కానీ మన భారతదేశంలో ఎక్కడ లేదు. కంపల్సరీగా ఫిజికల్గా వస్తారు. అరెస్ట్ అని మీకు నోటీస్ ద్వారా తెలిపి తర్వాత అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారో తప్పితే కానీ వాళ్ళ ఆధీనంలో డిజిటల్ అరెస్ట్ అనేది ఉండదు. దీన్ని నమ్మద్దు. మీరు కొన్ని చిన్న తప్పులు చేసినా పర్లేదు, ఏమైనా ఉంటే అటువంటి మీ దృష్టికి వస్తే కంపల్సరీగా పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు తెలియపరిస్తే, లేకపోతే ఫోన్ ద్వారా మాకు తెలియపరిస్తే దాని మీద నిఘా పెట్టి డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం, తెలియపరుస్తాం.